నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు శ్రీలక్ష్మి తాజాగా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో పెట్టిన, నా మీద పెట్టిన కేసుకు సంబంధించిన వాస్తవాలు మనం ఈ వీడియోల రూపంలో మరి అందరి ముందుకి తీసుకొస్తున్నాను. ఇవి వీడియోల రూపంలో కాదు, యాక్చువల్ గా చెప్పాలంటే నేను పేట్ బషీరాబాద్ పోలీసులకు ఇచ్చినటువంటి రిప్లైలో, అలాగే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ లో రాసినటువంటి విషయాలను మాత్రమే ఈ వీడియోల రూపంలో బయటికి తీసుకొస్తున్నాను. ఎందుకు తీసుకొస్తున్నానంటే ఈ కేసు పెట్టంగానే లక్ష్మణరావు ఈ విశ్వేశ్వరరావు మీద కేసు పెట్టేశాను, అతను అరెస్ట్ అయిపోయాడు, చంచల్గూడ జైల్లో ఉన్నాడు అని చెప్పి వాట్సాప్ లో పెట్టడం, అలాగే సోషల్ మీడియాలో ప్రచారం చేయడం, చివరాఖరికి నా యూట్యూబ్ ఛానల్లో కూడా వాళ్ళు వైరల్ చేయడం చేశారు. దీని మీద నేను సమాధానం చెప్పుకోవాలి కాబట్టి ఈ వీడియోల్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మరో పాయింట్ చూద్దాం కంప్లైంట్ లో. మరి కంప్లైంట్ లో ఈ లక్ష్మణరావు శ్రీలక్ష్మి ఏం రాస్తారంటే, లక్ష్మణరావు శ్రీలక్ష్మి మీద అసభ్యకరమైన మరియు అగౌరవకరమైన భాషతో ఈ విశ్వేశ్వరరావు వీడియో పెట్టాడు, అశ్లీలమైన మరియు అవమానకరమైన రీతిలో ఈ వీడియో ఉంది అని చెప్పేసి కంప్లైంట్ లో రాశారు. మరి ఈ వీడియోలో నేను లక్ష్మణరావు శ్రీలక్ష్మిల మీద అసభ్య అశ్లీల భాష ఏ పదాలు మాట్లాడానో ఒక్క వివరం కూడా రాయలేదు. ఈ వీడియోలో లక్ష్మణరావు శ్రీలక్ష్మిలపై నేను అసభ్య అశ్లీల భాష ఒక్క పదం కూడా నేను మాట్లాడలేదు. వాళ్ళు కేసుకు తీవ్రత తేవాలనే ఉద్దేశంతో ఆ కంప్లైంట్ లో రాసినటువంటి కట్టుకథ అది. మరి వీడియో ఎవిడెన్స్ ఉంది అని తెలిసి కూడా మరి పోలీసుని తప్పుదారి పట్టిస్తూ కూడా వాళ్ళు ఈ విధంగా అసభ్యంగా ఉంది, అశ్లీలంగా ఉంది, అసహ్యకరంగా ఉందని చెప్పేసి రాయడం అనేది వాళ్ళు బరి తెగింపుకి నిదర్శనం. మరి అసలు ఎవరు అశ్లీలం అసభ్యమైనటువంటి చర్యలు పాల్పడతారు అనేది మరి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. లక్ష్మణరావు శ్రీలక్ష్మిల అసభ్య అశ్లీల భాష రాతల గురించి చూస్తే కనుక లక్ష్మణరావు మీద ఈ ఆలయదర్శిని మాసపత్రిక పేరు మీద ఒక దేవాదాయ శాఖలో పనిచేసేటటువంటి సుమారు 100 మంది వరకు మహిళా అధికారులు అలాగే ఉద్యోగులు లక్ష్మణరావు మీద ఒక కంప్లైంట్ అనేక మంది మంత్రులకి అలాగే ఐఏఎస్ ఆఫీసర్లకి మరి రాయడం జరిగింది. దానిలో ఏం రాశారంటే, ఈ లక్ష్మణరావు అనే అతను అసభ్యకరమైన పదజాలం వాడుతూ పిల్తీ అండ్ వల్గర్ లాంగ్వేజ్ తో మరి పత్రిక లో ప్రచురిస్తూ మా దగ్గరికి పట్టుకొచ్చి మమ్మల్ని చాలా అవమానం పరుస్తున్నారు అని చెప్పేసి సుమారు 100 మంది సంతకాలు పెట్టి అనేక కంప్లైంట్స్ ఇతని మీద చేశారు. అలాగే దేవాదాయ శాఖ వ్యభిచారులను సప్లై చేస్తది అని చెప్పి లక్ష్మణరావు బూతు బొమ్మలతో మరి తన పత్రికలు వేసి దేవాదాయ శాఖలో కూడా పంచి వాళ్ళందరినీ కూడా కించపరిచాడు. దేవాదాయ శాఖ అమ్మాయిని సప్లై చేయడం ఏంటో మరి అర్థం కానటువంటి విషయం. అంటే ఏమీ లేదు, అసభ్యకరంగా అసహ్యకరంగా అశ్లీలకరంగా రాయడం, రాసి బెదిరిందాం అన్న ఉద్దేశం తప్పితే ఇంకోటి కాదు ఇది. అలాగే దేవాదాయ శాఖ వాళ్ళకి ఎంతసేపు తల్లిలోనూ చెల్లిలోనూ కూడా ఒక ఆడది కనిపిస్తుంది, అంటే ఒక అవసరమైన వస్తువు కనిపిస్తుంది అని చెప్పేసి వీడియోలు కూడా వాళ్ళని కించపరుస్తూ, అవమానపరుస్తూ, దేవాదాయ శాఖల అధికారుల యొక్క, ఉద్యోగుల యొక్క తల్లుల్ని, చెల్లెల్ని కూడా అవమానిస్తూ వీడియోలు పెడుతున్నాడు. ఇంకా పైగా వాళ్ళు ఒక కామ వికారం ఉంటుందట ఎండోమెంట్స్ వాళ్ళని, అది కూడా మరి వీడియోలు పెట్టాడు. ఇంకా చెప్పాలంటే మరి ఈ దేవాదాయ శాఖలు ఈ కామ వికారం, ఆడవాళ్ల పట్ల వాళ్ళ ప్రవర్తన, అసభ్యకరమైన ప్రవర్తనకి ఈయనకి పాపం ఆంధ్రప్రదేశ్ అంతటా ఉన్నటువంటి ఆ విద్యులు, పెద్దలు అందరూ కూడా లక్ష్మణరావు ఫోన్ చేసి ఈ దేవాదాయ శాఖలకి వావి వరుసలు లేవా, ఇదేం పడికట్టు, ఇదేం పని, ఇంత చండాలం ఏంటి అని చెప్పేసి పాపం లక్ష్మణరావు దగ్గర వాపోతున్నారు అని చెప్పి కూడా వీడియోలు పెడతాడు. మరి లక్ష్మణరావు ఇంత బరి తెగించేసి మరి దేవాదాయ శాఖలో పనిచేసే ప్రతి వాడు కూడా వాడి తల్లిలోను చెల్లిలోను కూడా ఒక ఆడదాన్ని చూస్తాడు, అంటే అవసరమైన వస్తువుని చూస్తాడు అని చెప్పి రాసి మరి బరి తెగించేసి ఈ విధంగా వీడియోలు పెడుతున్నాడు. ఇది అసభ్యం అంటే, అసహ్యం, అశ్లీలం అంటేనే, చాలా అసహ్యకరం అంటే ఇదే. ఇది రెండోది. తర్వాత పాయింట్ ఏంటంటే దేవస్థానాల్లో వ్యభిచారం జరుగుతుందని చెప్పి యూట్యూబ్ కూడా అప్లోడ్ చేస్తాడు. అలాగే ఇంకా చెప్పాలంటే దేవాలయాల్లో పనిచేసే మహిళల పట్ల చాలా అసభ్యకరంగా రాస్తూ మరి వాళ్ళు మగ భక్తులకి కళ్యాలు వేసేస్తున్నారు, మరి దేవస్థానాల్లో చింతామణిలా తయారయ్యారు అని చెప్పి కూడా బూతు బొమ్మలు వేసి మరి కలర్ పేజీలు వేసి మరి సోషల్ మీడియా ద్వారా అలాగే పత్రిక ద్వారా కూడా మరి దేవస్థానాల్లో పనిచేసే మహిళా ఉద్యోగులందరినీ కూడా అవమానపరుస్తూ కించపరుస్తున్నాడు, చాలా నీచానికి పాల్పడుతున్నాడు. అలాగే ఆ దేవాదాయ శాఖ మహిళా అసిస్టెంట్ కమిషనర్ ఉద్దేశించి మరి లం డాష్ ముమ్ డాష్ అని చెప్పి కూడా ఇతను రాస్తున్నాడంటే ఇతను ఎంత బరి తెగించేసాడో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే భార్య మహిళా కార్డును అడ్డు పెట్టుకుని దేవాదాయ శాఖ అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. శ్రీలక్ష్మి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి పేమెంట్ల కోసం ఫోన్ చేస్తే వాళ్ళు రమ్మంటున్నారని వాచాలం ప్రదర్శిస్తున్నారని చెప్పేసి రాసి దాన్ని దేవాదాయ శాఖ అధికారులందరికీ కూడా ఈమెయిల్స్ పెట్టి అలాగే సర్క్యులేట్ చేస్తూ వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు ఈ మహిళా కార్డు అడ్డు పెట్టుకుని. ఇంకా ఈ లక్ష్మణరావు చేస్తున్నటువంటి అసభ్య ప్రచారంపై అనేక మంది దేవాదాయ శాఖలో మహిళా అధికారులు చాలా కేసులు పెట్టారు. అయినప్పటికీ ఇతని ప్రవర్తన మాత్రం మార్పు రాలేదు. ఒక గృహిణిని సెక్సువల్ గా మరి మీ ఆయన లేనప్పుడు రావాలి, నా కోరిక తీర్చాలి, ఒకవేళ రాకపోతే మరి నేను నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, రికార్డింగ్లు ఉన్నాయి అని చెప్పి అని ఒక వ్యక్తి అంటున్నటువంటి ఒక ఆడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరి ఆ వైరల్ అయింది ట్యాంపరింగ్ చేశారని చెప్పేసి మరి కొంతమంది మీద లక్ష్మణరావు కేసు పెట్టాడు. మరి ఆ కేసు కూడా మరి అది అబద్ధం అని చెప్పేసి, లక్ష్మణరావు పెట్టిన కేసు అబద్ధం అని చెప్పేసి మరి ఆ కేసు కూడా క్లోజ్ అయిపోయింది. మరి ఇలాంటి ఎన్నో అసభ్యకరమైనటువంటి రాతలు రాసేటటువంటి లక్ష్మణరావు ఇంకా చెప్పాలంటే అమావాస్య అనే ఒక బూతు బొమ్మలతో వేసినటువంటి ఒక పత్రికను కూడా లక్ష్మణరావు శ్రీలక్ష్మి నడుపుతుంటారు. శ్రీలక్ష్మి ఆ అమావాస్య పత్రిక పబ్లిషరు, ప్రింటరు, ఓనరు. మరి లక్ష్మణరావు ఎడిటర్గా మరి బూతు బొమ్మలు వేసి ఆ బూతు బొమ్మల పట్ల సమాజంలో అనేక సార్లు నిరసనలు కూడా వ్యక్తం అయ్యాయి. ఆ పత్రికలు కూడా అలా నడిపారు. మరి ఇలాంటి వ్యక్తులు మరి లక్ష్మణరావు శ్రీలక్ష్ముల యొక్క సభ్యత అలాగే గౌరవమైనటువంటి తీరు అన్ని కూడా ఇలా ఉంటుంది అని చెప్పి గమనించాలి అని చెప్పి నేను పేట్ బషీరాబాద్ పోలీసులకి అలాగే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.